9 electronic media వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఉండేటువంటి 17వ వార్డులో ఎప్పటి నుంచో పురాతన ఉండేటువంటి పబ్లిక్ మరుగుదొడ్డి నిరుపయోగంగా ఉండడం చేత అది వాడుకలో ఈ మధ్యకాలంలో లేదు. ఎందుకు లేదంటే కేంద్ర ప్రభుత్వం వారి యొక్క నిధులతోటి పబ్లిక్ మరుగుదొడ్లు తీసేయాలని చెప్పిన ఒక పూర్తి ఆదేశాల మేరకు ఏలేశ్వరంలో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో 3200 గృహ నిర్మాణంతో పాటు ఇక వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల పబ్లిక్ మరుగుదొడ్లు వాడకం బాగా తగ్గిపోయింది. తగ్గిపోయిన కారణం చేత ఆ పరిధిలో ఉండేటువంటి వార్డులో ఉండేటువంటి జనాలు అక్కడ చెత్త చెదారం వేసుకోవడం వల్ల వర్షాకాలంలో బాగా ఎక్కువ చెత్త వాసన రావడం, దానివల్ల ఎక్కువ రోగాలు రావడం, చాలా ఇబ్బందులు పడే పరిస్థితుల్లో పబ్లిక్ మా దగ్గరికి వచ్చి ఏమంటే అక్కడ పబ్లిక్ మరుగుదొడ్డి వాడట్లేదు కదా, దానివల్ల రోగాలు వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్ పాలు అయిపోయి చాలా జరుగుతుందని చెప్పంటే దాని మీద ఈ 16వ వార్డు కౌన్సిలర్ గోవింద్ గారు ఏం చేశారంటే మొన్న 4-5 నెలలు బట్టి కౌన్సిల్లో అడగడం జరుగుతుంది. దాన్ని ఏం చేశారంటే ఆ బాడీ బాక్స్ టెండర్ వేయండి, దీనికి బాక్స్ టెండర్ వేసి బాక్స్ టెండర్ ప్రకారంగా పిల్లండి అని చెప్పని ఇది ఒకటి మన జగనన్న కాలనీలో ఉండేటువంటి కంపోస్ట్ చేసినటువంటి ఏరియాలో రెండు కూడా కలిపి సుమారు 95,000 రూపాయలకి బాక్స్ టెండర్ వేయడం జరిగింది. వేసి కౌన్సిలర్ గారు ఎప్పుడు చేస్తారని చెప్పని ఆయన ఆదేశాల మేరకు అడగడం జరుగుతుంటే ఒక దళారులు ప్రభుత్వం మమ్మల్ని నియమించారు, పెత్తనం మాదే, అధికారం మాదే, వాళ్ళు వార్డు మెంబర్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మాట చెల్లదు, ఈ 16, 17 వార్డులు అన్నిటి కూడా నేనే ఇన్ఛార్జిని అని చేసి ఆయన బాగా ఈ మధ్యకాలం చాలా ఓవర్ యాక్షన్ చేసి, ఆయనకి మందు షాప్ ఉందండి, బెల్ట్ షాప్ మందు షాప్ ఉంది, ఆ మందు షాపులో బాగా డబ్బులు వస్తున్నాయి, ఆ వచ్చిన డబ్బులతో ఏం చేయాలి తెలియక బాగా వెళ్ళ విరిగి ఈ మధ్యకాలంలో 16 వార్డులు కానీ 17 వార్డులు కానీ ఈ నేనే ఈ మరుగుదొడ్లు కానీ అక్కడ కుళాయిలు కూడా వేస్తున్నానని చెప్పని ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు కూడా నా మాట ఆలకిస్తారని చెప్పినటువంటి ఈ యొక్క నిరంకుశ విధానాలతో మాట్లాడడం అనేది చాలా బాధ కలుగుతుంది. మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా ఉన్నాం. మేము రేపు మార్చి దాకా మా యొక్క పదవీ కాలం ఉంది. మార్చితో అయిపోతుందని చెప్పేసి గ్యారంటీ ఏంటి? ప్రభుత్వం యొక్క విధి విధానాలతో ఓ సంవత్సరం పాటు ఉండొచ్చేమో, అప్పటి వరకు కూడా మా అధికారులు మాకు ఉంటాయి. కాబట్టి మా అధికారాలు ఉండగా కౌన్సిల్లో మా యొక్క మాట చెల్లుబాటు జరుగుతుండగా నీకు ఎంతవరకు సంబంధం అని చెప్పేసి ఇక్కడ మీడియాకి ఇచ్చి రకరకాలుగా ప్రలోభాలు పెట్టి ప్రజలు మోసం చేసి, ఈ 16 వార్డు నాదే, 17 వార్డు నాదే, ఊరంతా నాదే, ఊరంతా నేను వేయలేస్తా అని చెప్పి నేను మాట మాట్లాడడం అనేది చాలా నీచాతి నీచమైన మాట. ఇది ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అది ఏదో ఊరుకుంటున్నారు చెదగానని చెప్పి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నీకు ఎక్కువగా కానీ రాజకీయంగా ఇటువంటి ఎక్కువ ప్రలోభాలు చేస్తే నీకు తగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున తగినటువంటి విధానాలు నీకు చూపెడతామని చెప్పేసి తెలియపరుచుకుంటూ మీరు సెలవు తీసుకుంటాను.
సీనియర్ వెంకటేశ్వర గారు చెప్పిన మాటల్లో గోవింద్ గారు ఏమంటారు?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏపీఎస్వి టీవీ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇది 17వ వార్డులో ఉన్నాం మనం. ఇప్పుడు 17వ వార్డులో ఇక్కడ మరుగుదొడ్డి మా చిన్నతనం నుంచి ఉంది. ఇది రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇంటింటికి బాత్రూమ్స్ ఇవ్వడం వల్ల ప్రతి ఇంటికి బాత్రూమ్స్ వచ్చేసాయి కాబట్టి ఈ దొడ్లు అవసరం లేదని చెప్పి, మరుగుదొడ్లు ఏదైతే అవసరం లేదని చెప్పి బహిర్భూములు ఇట్లా తీసేయడం జరిగింది. క్రమేపీ ఎవరిళ్ళకి ఉన్నా సరే ఈ కుక్కలు కానీ పందులు కానీ ఇవన్నీ పాడు చేసేయడం వల్ల ఈ ప్లేస్ పాడైపోతుందని చెప్పి గౌరవ కౌన్సిల్ మీటింగ్లో గౌరవ కమిషనర్ గారిని అడగడం జరిగింది ఏప్రిల్ నెలలో. కొంచెం ఈ దొడ్లు శుభ్రం చేయించకపోతే ఇక్కడ రకరకాల పందులు కానీ ఇవన్నీ పాడు చేసేయడం వల్ల ప్రజలకి డిసీజులు వస్తున్నాయి, సీజనల్ డిసీజులు వస్తున్నాయి, కొంచెం క్లీన్ చేయించండి అని చెప్పి పెట్టమని చెప్పాం. దరిమిలా ఇది ఈ మున్సిపాలిటీ ఏదైతే జనరల్ ఫండ్ ఉందో, మన ప్రజలు ఏదైతే ట్యాక్స్ కడతారో ఆ ట్యాక్స్ నుంచి వచ్చే డబ్బులతో జనరల్ ఫండ్ నుంచి 98,000 రూపాయలు పెట్టి ఇది క్లీన్ చేయించడానికి పెట్టారు ఈరోజు. నేను ఈ వార్డు మా మదర్ కౌన్సిలర్ గారు పొద్దు రాత్రి మా మదర్కి చెప్పారు. కాంట్రాక్టర్ గారు వచ్చి సరే ఇది పని మొదలెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడికి ఎవరో వచ్చి ఫోటోలు తీయించుకుని ఇదేదో మేమేదో సొంతంగా చేస్తున్నాం అన్నట్టు చెప్తున్నారని చెప్పి గౌరవ వైస్ చైర్మన్ గారు తెలియజేస్తే నాకు ఇక్కడికి వచ్చి మేము ఇది ఈ సందులో ఇప్పటి వరకు ఏం చేసాం, ఈ సందులో ఒక రోడ్డు వేయించాం, డ్రైన్ కట్టించాం, త్వరలో కలవర్ట్ కట్టబోతున్నారు, ఇక్కడేమో ఈ దొడ్డి క్లీన్ చేస్తున్నాం. ఈ లైన్లో అసలు స్తంభాలు లేవు, కరెంట్ స్తంభాలు లేవు, కరెంట్ స్తంభాలు కొత్తగా 3 స్తంభాలు వేయించాం. ఇవన్నీ డెవలప్మెంట్స్ మేము అధికారంలో ఉండగా, లేదా అధికారులు అంటే మేము కౌన్సిలర్ ఉన్నాం కాబట్టి మాకు సంబంధించి మేము మున్సిపల్ ఆఫీసులో ఏదైతే అడుగుతామో దాని మీద స్పందించి ఇక్కడ వర్క్లు ఇవ్వడం కానీ చేయడం కానీ జరుగుద్ది. అంతే తప్ప గవర్నమెంట్లో మేము ఉన్నాం, గవర్నమెంట్ మాదని చెప్పి ఇక్కడికి వచ్చి మేము చేయించి డెవలప్మెంట్స్ మీద మీరు ఏదో డబ్బాలు కొట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
బాగా ఇబ్బంది ఉంటుంది.
అధికార పార్టీ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్న నిధుల్ని మా నిధులు అనేది వీళ్ళు ప్రచారం చేసుకోవడం తప్పని స్థానిక కౌన్సిలర్ హెచ్చరిస్తున్నారు.